ఇక్కడ Intelligence Bureau నుండి కేవలం టెన్త్ క్లాస్ అర్హతతోటే జాబులు అనేవి పడాయన్నమాట. సో ఇవన్నీ చాలా ఎవరైతే మీకు అవసరం లేకుంటే పక్కన అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే టెన్త్లో మినిమం క్వాలిఫై అయితే సరిపోతుంది, మినిమం ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ వస్తే సరిపోతుంది. ఈ జాబ్స్ అనేవి కాంపిటీషన్ అనేది అస్సలు ఉండదన్నమాట. ఇలాంటి జాబ్స్ అనేవి చాలామందికి తెలియక, సో వాళ్ళు అంటే టెన్త్ ఇంటర్మీడియట్ కొన్ని కారణాల వల్ల చదువుకోలేక తర్వాత ఫర్దర్ స్టడీస్ చేయని వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకని చాలా మంచి ఆపర్చునిటీ మన తెలుగు స్టేట్లలో. ఇక్కడ చూడండి, మీకు నేను ఇక్కడ మార్క్ కూడా చేసి పెట్టాను అదంతా మీకు. సో ఇక్కడ మన తెలుగు స్టేట్లలో కూడా మంచి వేకెన్సీస్ ఉన్నాయి. ప్లస్ దీనికి డ్రైవింగ్ లైసెన్స్ అనేది అవసరము. సో అర్హత అనేది ఏంటి, ఏజ్ లిమిట్ ఎంత ఉంటుంది అనేది మీకు సోది లేకుండా డైరెక్ట్గా మీకు ఆ పాయింట్స్ అనేవి నేను చూపిస్తాను. ఈ పీడిఎఫ్ అనేది మొత్తం ట్వంటీ టూ పేజెస్ ఉంది. సో ఇంత పెద్దగా మీకు ప్రతిదీ ఏం చెప్పను. సో సింపుల్గా మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ ఉంటుంది అనేది మొత్తం మీకు సింపుల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే ఏంటి అంటే, ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో మీరు తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఈ యొక్క యూట్యూబ్ ఆల్గరిథం అనేది ఈ వీడియోని ఇంకొకరికి చేరవేస్తుంది అన్నమాట. దాని దాని ద్వారా వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలుగుతారు. సో కేవలం మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది సో ఎదుటి వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది, ఇన్ఫర్మేషన్ చేరుతుంది కాబట్టి. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఛానల్లో స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్లో పడుతున్న ప్రతి గవర్నమెంట్ ఎగ్జామ్ మరియు సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ప్రతిదీ మీకు అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. సో ఇప్పుడు చూడండి, డైరెక్ట్ ఇక్కడ హైదరాబాద్లో వచ్చేసి మనకి మొత్తం వచ్చేసి ఇక్కడ టోటల్ వేకెన్సీస్ వన్ సెవెంటీన్ ఉన్నాయి. ఇక్కడ ఎస్సీకి, ఎస్టీకి, ఈడబ్ల్యూఎస్కి, ఓబీసీకి, జనరల్కి ఇలా ప్రతి కేటగిరీలో ఉన్నాయి. ఈ జాబులు ఏంటి అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కాంపిటీషన్ అనేది చాలా తక్కువ. ప్లస్ ఏదైతే ఎగ్జామ్ అనేది ఓ ఎగ్జామ్ అనేది ఒకటి ఉంటుంది, ఆ ఎగ్జామ్ కూడా మినిమం క్వాలిఫై అయితే సరిపోతుంది. సో ఇక్కడ చూడండి, tenth class only tenth class అర్హత ఉన్నప్పుడు, ఓన్లీ ఎలిజిబిలిటీ ఉన్నప్పుడు వాళ్ళు ఏం ఎలా ఉంటుంది పేపర్ అనేది మీరు కూడా గెస్ చేసుకోండి. సో మీకు కూడా ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉండి ఏదైనా సరే ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కావాలి అనుకుంటే ఇదైతే చాలా బెటర్ ఆప్షన్ అనమాట. ఇక్కడ విజయవాడలో చూడండి, అంటే మన తెలుగు స్టేట్లో ఇక్కడ చూడండి మొత్తం వచ్చేసి వన్ వన్ ఫిఫ్టీన్ ఉన్నాయి. సో జాబ్లు అనేది మీకు వన్ ఫిఫ్టీన్ అనుకుంటున్నారు కానీ అసలు కాంపిటీషన్ అనేది ఉండదు. ప్లస్ మీరు ఒకవేళ డిగ్రీ చేసేయి ఏదో మీకు ఖచ్చితంగా జాబ్ రావాలనుకుంటే మీ హైయెస్ట్ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా మీరు ఈజీగా స్కోర్ చేయగలుగుతారు. సో ఇక్కడ చూడండి, ఎగ్జామ్ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూడండి, మొత్తం హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది, one hour duration, written descriptive, translation of passage five hundred words from opted language. ఇది కూడా చాలా సింపుల్. అది ఎంత ఏంటంటే మా మినిమంగా లాంగ్వేజ్ అనేది ఒక లాంగ్వేజ్ని ఇంకో లాంగ్వేజ్ కన్వర్ట్ చేయడం అనమాట, ట్రాన్స్లేషన్ మాత్రమే. So interview and personality test అంటే ఇదంతా ఏదో అనుకోకండి మీరు, చాలా సింపుల్గా ఉంటుంది ఎగ్జామ్ అనేది, జస్ట్ ఫార్మాలిటీ అలా పెడతారనమాట. సో అంత డెప్త్ మరి అంత డెప్త్కి వెళ్ళి అంత క్రిటికల్గా ఉండదన్నమాట. సో మినిమం జనరల్గా ఉంటుంది ఎగ్జామ్.
ఇక్కడ చూడండి, సెంటర్స్ ఆఫ్ ఎగ్జామినేషన్. ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఇవన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఒకసారి ఒకసారి మీరు చూడండి, నేను చెప్తే కూడా చాలా లెంత్ అవుతుంది వీడియో. ఇక్కడ వచ్చేసి ఎవరైతే తెలంగాణ నుంచి ఉన్నారో తెలంగాణ వాళ్ళకి వచ్చేసి ఇక్కడ హైదరాబాద్లో ఉంది సెంటర్, హైదరాబాద్ సెంటర్. తమిళనాడు తెలంగాణలో వచ్చేసి హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, వరంగల్. సో ఇక్కడ ఉన్న సెంటర్ అనమాట. సో మీకు ఇది కాకుండా డైరెక్ట్ నేను పాయింట్ టు పాయింట్ మీకోసం తీసి పెట్టాను, ఇది చూడండి. కేవలం టెన్త్ పాస్ అయితే వారికి డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ప్రయత్నించవచ్చు. డ్రైవింగ్లో ఆసక్తి ఉన్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అనమాట. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం కావాలని కోరుకునే వాళ్ళకి ఐబీలో జాబ్ ఉంటే ఒక గౌరవం అనమాట. ప్రత్యేక విలేజెస్ నుంచి ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక ఎలిజిబిలిటీ అనేది ఉండడం అనమాట. సో ఓన్లీ టెన్త్ కదా, సో అందరికీ ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, అప్లై ఎలా చేయాలనేది. టెన్త్ పాస్ అయిన వారికి డ్రైవింగ్ లైసెన్స్ ఇక్కడ చూడండి, ఎలా అప్లై చేయాలంటే సింపుల్గా వచ్చేసి M H A dot gov dot in అని మీరు డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళగానే వెబ్సైట్కి వెళ్ళగానే మీకు అక్కడ మీకు అక్కడ పాపప్ అనేది వస్తుంది. సో దాన్ని అప్లై చేసి అప్లై బటన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేయవచ్చు. లేదంటే మీరు నియరెస్ట్ ఏదైతే మీ సేవ ఉందో అక్కడికి వెళ్ళినా, లేదా నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు సేవ్ వాళ్ళు అప్లై చేస్తారన్నమాట. అవసరమైన ఫోటో, సిగ్నేచర్, డాక్యుమెంట్ స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. అప్లికేషన్ ఫామ్ ఫీజు అనేది ఉంటుంది. సో ముఖ్యమైన తేదీలు వచ్చేసి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సెప్టెంబర్ సిక్స్త్ నుండి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. సో అప్లికేషన్ కూడా సెప్టెంబర్ సిక్స్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ ట్వంటీ ఎయిట్ అనమాట. ఇక్కడ చూడండి, మొత్తం టైర్ టూ ఎగ్జామ్. ఇక్కడ టైర్ వన్ ఎగ్జామ్ వచ్చేసి ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్ వచ్చేసి ఇరవై ప్రశ్నలు ఉంటుంది. Driving rules and transport basics ఉంటాయి కదా, డ్రైవింగ్ రూల్స్ అవి ఒక ట్వంటీ, ఒక యాప్టిట్యూడ్ వచ్చేసి ట్వంటీ ప్రశ్నలు, తర్వాత రీజనింగ్ వచ్చేసి ట్వంటీ, ఇంగ్లీష్ లాంగ్వేజ్ వచ్చేసి ట్వంటీ, మొత్తం వంద వంద ప్రశ్నలు అనమాట, వంద మార్కులు. డ్యూరేషన్ వచ్చేసి ఒక గంట. నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ ఒక్క తప్పు జవాబుకి zero point two five mark cut అవుతుంది. అంటే మీరు నాలుగు అంటే ఇప్పుడు ఒక మీరు ఏదైనా ఒక దానికి తప్పు చేశారనుకోండి, పావు వంతు అనేది మైనస్ చేస్తారనమాట. సో మీరు నాలుగు ప్రశ్నలు కరెక్ట్గా పెట్టి ఐదో ప్రశ్న తప్పుగా అంటే మీకు అప్పుడు వచ్చేది జీరో పాయింట్ నాలుగు ప్రశ్నలకు నాలుగు మార్కులతో పాటు ఇది ఏదైతే జీరో పాయింట్ ఫైవ్ అనేది వన్ కాదు, ఒకటిలో నాలుగో వంతు మాత్రమే కట్ ఆఫ్ అనమాట. కట్ ఆఫ్ అంటున్నాను సారీ, ఏదైతే తప్పు ప్రశ్నకి కట్ అవుతుంది అంటే నెగిటివ్ మార్కింగ్ ఉందన్నమాట. సో మీకు అర్థం కావడానికి కొంచెం ఇన్ డీటెయిల్గా చెప్పడానికి ప్రయత్నిస్తాను అంతే. సో అంత తెలుగులో. ఇక ఫీజు వచ్చేసి కేటగిరీ ప్రకారం అప్లికేషన్ ఫీజు అనేది జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి మొత్తం సిక్స్ ఫిఫ్టీ, ఎస్సీ ఎస్టీ ఫీమేల్కి వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ. జీతం వచ్చేసి సెవెంత్ పే కమిషన్ ప్రకారం లెవెల్ త్రీ పే స్కేల్ ఉంటుంది. బేసిక్ పే వచ్చేసి twenty one thousand seven hundred, అక్కడ నుండి స్టార్ట్ అయ్యి six nine thousand one hundred ఈ మధ్యలో ఉంటుందన్నమాట. అదనంగా H R D A, D A, travel allowance, medical benefits లాంటివి కూడా ఉంటాయి. ప్రాక్టికల్గా ఒకసారి జాయిన్ అయ్యాక అలవెన్సెస్ కలిపి మొత్తం ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేల వరకు జీతం వస్తుంది. ఓకేనా? ఇక్కడ ఎవరు అర్హులు అంటే చూడండి, కనీసం పదవ తరగతి పాస్ అయి ఉండాలి. సో ఎల్ఎంవి డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరిగా ఉండాలి. మోటార్ సైకిల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండటం కాస్త అదనపు పాయింట్ల పరిగణిస్తారు. వెహికల్ మైనర్ డిఫెక్ట్స్ తొలగించే తొలగించగలిగే మోటార్ మెకానిజం బే బేసిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా. సో ఎవరైతే మామూలుగా డీజిల్ మెకానిక్ కూడా చేస్తారు చూడండి, వాళ్ళకు కూడా ఒక మంచి అవకాశం అన్నమాట ఇది. వాళ్ళు ఇంకా కొంచెం ప్రిఫర్ చేస్తారు. డ్రైవింగ్ లైసెన్స్ పొందిన తర్వాత కనీసం ఒక్క సంవత్సరం డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. దీనికోసం ప్రభుత్వం ప్రైవేట్ రిజిస్టర్డ్ సంస్థ నుంచి సర్టిఫికేట్ ఇవ్వాలి. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి పాయింట్. మీరు ఏ రాష్ట్రానికి అప్లై చేస్తున్నారో ఆ రాష్ట్రం యొక్క డొమెసియల్ సర్టిఫికేట్ కూడా తప్పనిసరి. ఇక్కడ చూడండి. అలాగే ఏజ్ రిజర్వేషన్ ఉన్నవారికి కాస్త రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీలకు అయితే ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ అయితే త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు త్రీ ఇయర్స్ రెగ్యులర్ సర్వీస్ ఉంటే నలభై ఏళ్ళ వరకు. సో విడాకులు పొందిన మహిళలు, విధవరాళ్ళు ఎవరైతే ఉంటే ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ వరకు, ఓబీసీ వాళ్ళకు ముప్పై ఎనిమిది వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నలభై ఏళ్ళ వరకు. సో ఎవరైతే ఒంటరి స్త్రీలు ఉంటారో వాళ్ళకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఓబీసీకి ఏజ్ రిలాక్సేషన్ ఉంది, ఎస్సీ ఎస్టీకి ఏజ్ రిలాక్సేషన్ ఉంది. Ex service men sports quota వారికి కూడా ప్రభుత్వ నియామకాల ప్రకారం రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో చదువు అర్హతలు అయితే మీకు ఇంత ముందుకే చెప్పేశాను. సో ఇదనమాట. సో మీరు వచ్చేసి ఇక్కడ ఇక మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే డ్రైవింగ్ లైసెన్స్కి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది అవసరం. ఒక నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది. సో ఎగ్జామ్ అనేది చాలా సింపుల్. టైర్ టూ ఎగ్జామ్ వచ్చేసి చూడండి, fifty marks, driving test plus motor mechanism test allowed by interview. So document verification, అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ చెక్ చేస్తారనమాట. Medical medical examination I B standard ప్రకారం ఫిట్నెస్ ఉండాలి. సో ఇవన్నీ మామూలుగా మీరు ఒకసారి ఎగ్జామ్ రాసిన తర్వాత ఆటోమేటిక్గా మీకే అర్థమైపోతుంది. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో లేదా మీకు ఎవరికైతే టెన్త్ అర్హత ఉందో వాళ్ళకి ఒకసారి ఇది అనేది ఖచ్చితంగా ఈ యొక్క వీడియో అనేది షేర్ చేయండి. ఇంకా ఇంత ముందుకు దీంతో పాటు మీకు కేవీఎస్ ఎన్విఎస్లో కూడా జాబ్లు అనేవి పడ్డాయి. దాని గురించి కూడా మీకు చాలా వరకు ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇచ్చాను, వీడియోస్ అనేవి చేశాను అనమాట. దాని మీద కూడా ఒకసారి మీరు వెళ్ళి చూడండి. కేవీఎస్ ఎన్విఎస్ తర్వాత సీటెట్ కూడా, ఎవరైతే సీటెట్ ఇప్పుడు రాస్తారో ఒక సంవత్సరం రాస్తే దాదాపు సెవెన్ ఇయర్స్ వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది. మీరు ప్రతి గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్లు పడ్డ ప్రతి టీచర్ పోస్ట్కి మీరు ఎలిజిబుల్. సో పేపర్ వన్ మీరు కూడా కూడా క్వాలిఫై అయితే వన్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు ప్రైమరీ టీచర్గా ఎలిజిబుల్ అవుతారు. సో చాలా ఈజీగా ఉంటుంది పేపర్ కూడా. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కూడా మీకు నేను వీడియో చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మాత్రం మీరు మర్చిపోకండి, ఖచ్చితంగా వచ్చేసి అవసరం ఉన్న వాళ్ళకి మాత్రం షేర్ చేయండి.